డెఫినెట్‌గా. ముక్కుసూటిగా నేను మాట్లాడతాను. ముక్కుసూటిగా చెప్తున్నా, ఇండస్ట్రీలో అందరూ కూడా పొట్టోళ్ళే అంటున్నా మా priyanka rao.
ఏ వామ్మో! నేను అట్లా చెప్పలేదయ్యా. మళ్ళీ బ్రేకింగ్ న్యూస్ అయిపోతుంది.
<laughs> తమ్ముడు రాసుకోవాలి. Nice. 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 అంటే ఎందుకని అంటున్నా అంటే మీకు అంత మంచి బ్యాక్‌గ్రౌండ్ ఉండి కూడా మీరు యూజ్ చేసుకోకుండా చక్కగా మీ కాళ్ళ మీద మీరు నిలబడి ఇక్కడ వరకు వచ్చారు. రైట్. ప్రెజెంట్ వచ్చేటప్పటికి మీరు ఆల్రెడీ ప్రీవియస్ చేసింది శుభస్య శీఘ్రం అనుకుంటా.
శుభస్య శీఘ్రం.
శీఘ్రం సీరియల్ చేశారు. తర్వాత ఇప్పుడు అన్నయ్య సీరియల్‌లో మళ్ళీ మా అన్నయ్యలోకి ఎంటర్ అయ్యారు.
మా అన్నయ్య.
అది కూడా చేస్తున్నారు. అంటే జీ కాంపౌండ్‌లోనే ఉండిపోదామని ఫిక్స్ అయిపోయారా? <laughs>
అలానేం లేదు. ఫస్ట్ ఆఫర్ ఇచ్చింది జీ. కాకపోతే మా టీవీలో ఆఫర్స్ వస్తున్నాయి కానీ నాకు అంత
ఫస్ట్ ఆఫర్ అంటే మరి నిరుపమ్ గారుగా అటే కదా!
మా టీవీ పల్లకిలో పెళ్లి కూతురు మా టీవీనే.
మా టీవీగా.
బట్ నాకు వాళ్ళ ప్రొడక్షన్ చాలా పిలిచిచ్చారు.
<clears throat> పిలిచి ఇచ్చారు. హ్మ్.
చాలా జెన్యూన్ అనిపించింది.
హ్మ్.
నిజంగా ఒక ఆర్టిస్ట్ ప్రాబ్లం ఎలా ఉంటుంది, ఒక ప్రాజెక్ట్ గురించి అనౌన్స్ చేసుకున్నాక వాళ్ళు ఎలా ప్రాబ్లం ఫేస్ చేస్తారు, అది మేబీ వాళ్ళకి తెలుసు అనుకుంటా, అందుకని అంత మంచిగా <laughs> రెస్పాండ్ అయ్యారు. తర్వాత చాలా మా టీవీలో ప్రాజెక్ట్స్ వస్తున్నాయి కానీ ఇన్ఫర్మేషన్ ఉండదు. సో షూట్ లేదు, ఇట్లా లేదు అని ఎవ్వరు చెప్పేవాళ్ళు కాదు.
హ్మ్.
నైట్ కాల్ చేసి షూట్ ఉంది అని, ఏంటి వెహికల్ రాలేదు, నాకు వెహికల్ డ్రైవర్ నెంబర్ పంపించలేదంటే, అయ్యో సారీ మేడం మిమ్మల్ని చేంజ్ చేశారని ఒక్క మాట కూడా చెప్పేవాళ్ళు కాదు.
హ్మ్. ఓహ్!
వాళ్ళు షూట్ స్టార్ట్ అయిపోయేది. నాకు వేరే వాళ్ళ ఇన్ఫర్మేషన్ తీసుకొని అట్లా మా టీవీలో ఇప్పటికీ అట్లాగా 3 to 4 times అయింది రీసెంట్గా కూడా.
హ్మ్. సడెన్‌గా అప్పటికప్పుడు. హ్మ్.
ఇంకా అప్పటి నుండి లేదులే అని చెప్పి ఇంకా మొత్తం జీ ప్రాజెక్ట్స్ <laughs> కూడా స్టార్ట్ చేసా.
ఓకే.
అట్లా.
నైస్. అంటే ఇప్పుడు మీకు జీతో కంఫర్ట్‌గానే ఉంది.
కంఫర్ట్.
రీసెంట్‌గా ఒక షోలో కూడా మీరు పార్టిసిపేట్ చేశారు. యాహ్! సూపర్ సీరియల్స్ అనుకుంటా.
Super serial championship.
చాంపియన్‌షిప్‌లో పార్టిసిపేట్, అది కూడా ఇక్కడ మా అన్నయ్య సీరియల్ నుంచే కదా?
మా అన్నయ్య సీరియల్ నుండి వెళ్ళాము.
ఓకే. సూపర్. ఎట్లా ఉందండి ఇప్పుడు లైఫ్ ఎట్లా ఉంది ఇట్లా సీరియల్స్‌తో చేసుకుంటూ?
చక్కగా ఉంది, హ్యాపీ.
అంటే ఎవరికైనా అప్‌కమింగ్ వచ్చే వాళ్ళకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? ఎక్స్‌పీరియన్స్‌డ్ కాబట్టి మీరు.
అమ్మో!
అంటే యాక్చువల్‌గా మీరు స్ట్రగుల్ అయినయన్నీ కూడా బేసిక్‌గా నాకు తెలుసు. మంచి ఫ్రెండ్ కాబట్టి నాకు అన్నీ తెలుసు.
<laughs>
కానీ ఏంటంటే నేను అడగట్లా.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ అవన్నీ ఎందుకు, ఆ స్ట్రగ్లింగ్ అంతా మళ్ళీ ఎందుకు?
రైట్.
ఇప్పుడంటే ఒక మంచి పొజిషన్‌లో మంచి నేమ్‌తో ఉన్నారు కాబట్టి అవన్నీ వద్దు.
<laughs>
అప్‌కమింగ్ వాళ్ళకి ఏం చెప్తాం అనుకుంటున్నారు?
అంటే నన్ను చాలా మంది ఇన్‌స్టాలో అడుగుతున్నారు.
హ్మ్.
మేడం మేము ఇండస్ట్రీలోకి వస్తాం మేడం, మాకు ఆఫర్ ఇవ్వండి.
హ్మ్.
సరే అమ్మా నువ్వు ఏమన్నా
ఇన్‌స్టాలోనే అడుగుతున్నారు కదా! మీ ఇంటికాడ కూడా అడుగుతున్నారు.
<laughs> మా నాన్నకి మా అమ్మకి అర్జీలు పెట్టుకుంటున్నారు.
మీ ఇంటి పక్కనోళ్ళకి అదే అన్నా. మీ ఇంటి దగ్గర కూడా ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కూడా అడుగుతున్నారు.
ఫస్ట్ నేను ఇండస్ట్రీలోకి వస్తున్నప్పుడు ఎవరైతే నన్ను ఎంకరేజ్ చేయలేదు అంటే ఊర్లో ఇప్పుడు వాళ్ళు వచ్చి సరే మీ అమ్మాయికి చెప్పు, లక్ష్మి మీ అమ్మాయికి చెప్పు, ఇదే సిచ్యువేషన్. కానీ ఏంటి అంటే టాలెంట్ లేకుండా ప్రతి ఒక్కరూ రావాలని చూస్తున్నారు. బట్ వాళ్ళని తొక్కడానికి చాలా మంది ఉంటారు.
యెస్.
పుస్తకంలో చదువుకున్నది ఏది కూడా రియల్ లైఫ్లో మనం జాబ్ చేస్తున్నా కాడ అది వర్కౌట్ అవ్వదు, అది ఏ ఫీల్డ్ అయినా సరే.
అవును.
సో మనకంటూ స్పెషల్ టాలెంట్ ఉండాలి. ఆ స్పెషల్ టాలెంట్ ఉన్న వాళ్ళకి బాగుంటుంది. కానీ యూటిలైజ్ చేసుకోవాలి ఆఫర్స్. తప్పుదారి పట్టించేటోళ్ళు చాలా మంది ఉంటారు, తప్పుదారి పట్టించేటోళ్ళు చాలా మంది ఉంటారు. కాబట్టి మనం జాగ్రత్తగా అడుగు వేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అది అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా ఇద్దరికి వర్కౌట్ అవుతుంది.
అవును. మీరు ఎక్కువ అంటే ఈ దీంట్లో ఒక చిన్న సిట్యుయేషన్ సందర్భంలో ఎక్కువ అంటే డిసప్పాయింట్ అయిన సందర్భం ఏంటి మీరు? ఈ స్ట్రగ్లింగ్‌లో?
అంటే స్ట్రగ్లింగ్లో డిసప్పాయింట్ అంటే
అంటే మీరన్నట్టుగా చాలామంది తప్పుదారి పట్టించేటోళ్ళు చాలా ఉంటారు, మనం ఎదిగేటప్పుడు అని చెప్పన్నాను.
అవును.
అలాంటి సిట్యుయేషన్‌లో ఏమైనా?
అంటే కొంతమంది చెప్పేవాళ్ళు, నీకు ఇది సెట్ కాదు. ఎట్లా ఉండేదంటే వాళ్ళకి వాళ్ళే ఒక టీం అనమాట. ఇంకెవరైనా వస్తే అంత యాక్సెప్ట్ చేసేటోళ్ళు కాదు. ఈ సిచ్యువేషన్లో కొంతమంది చాలా నెగిటివ్గా చెప్పేవాళ్ళు, దానివల్ల గొడవలు అయిపోతాయి అన్న ప్యాటర్న్లో.
ఓకే. ఆహా!
కానీ నేను ఏం వింటూ ఉన్నా సైలెంట్గా ఉండేదాన్ని. నన్ను ఎవరేమన్నా, నా గురించి ఎంత నెగిటివ్ వచ్చినా నా పాటికి నేను పని చేసుకుంటూ వెళ్ళిపోయేదాన్ని.
హ్మ్.
కానీ ఎప్పుడు బాగా బాధ అనిపించిందల్లా నువ్వు పనికిరావు అన్నప్పుడే మాత్రమే నాకు బాధ అనిపించింది.
హ్మ్.
ఎందుకంటే ఏ మనిషి అయినా ఏ పనికైనా పనికొస్తాడు, బట్ తనని తాను తీర్చిదిద్దుకోవాలి.
హ్మ్.
నువ్వు ఏమీ చూడకుండా పనికిరావు అని నువ్వెలా చెప్తావు అంటే నీ పొజిషన్కి నీ సీట్కి నువ్వు ఫస్ట్ పనికిరావు.
హ్మ్.
అది నాలో ఉన్న క్వశ్చన్ అనమాట.
హ్మ్.
ఆ రోజు మాట్లాడలేక వెనక్కి వెళ్ళిపోయాను. తర్వాత ఇచ్చేసానులే గట్టిగా.
ఓకే. మీరు ఇచ్చేస్తారు తెలుసా విషయం?
అలా.
బేసిక్‌గానే మీరు రౌడీ కదా!
లే, నేను చాలా సైలెంట్.
ఆ!
ఎవరిని అడగను, చాలా సైలెంట్ కూర్చుంటా.
మీ అన్నయ్యని అడుగుదామా?
వదిలే,
ఏమంటారు? ఆ!
అసలు అదేం చేస్తుంది మాకు తెలియదు అంటారు.
కాదు. ఎలా ఉంది ఇంట్లో వాళ్ళతో? అంటే ఇప్పుడున్న ఈ సిట్యుయేషన్ మీరున్న పొజిషన్‌కి ఇంట్లో వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు?
అందరితో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఫస్ట్ ఎక్కడికి వెళ్ళగానే అబ్బా నెలలో ఒక్కసారైనా ఇంటి నుండి ఏవో ఒకటి పంపిస్తూనే ఉంటారు కంటిన్యూగా.
హ్మ్. ఇంటికాడ నుంచి పార్సెల్స్ వస్తున్నాయా? హ్మ్.
పచ్చళ్ళని, ఆ తాటి రొట్టని, జున్నని ఏవో ఒకటి వస్తూనే ఉంటాయి.
హ్మ్. ఇక్కడున్నా గాని ఇంటి ఫీల్‌నయితే మాత్రం పోగొట్టట్లేదయితే.
అస్సలు.
హ్మ్. Super nice. Right. సరదాగా ఒక చిన్న గేమ్‌లాగా ఆడదాం. అంటే మనం ఇట్లా మాట్లాడుకునే కన్నా అంటే కొన్ని చిట్టీలుంటాయి.
గేమా?
అందులో మీరు ఒక చిట్టి పిక్ చేసుకుంటే అందులో ఏదైతే ఉంటదో సెగ్మెంట్ అది చేసి
కష్టమే. ఓకే, ట్రై చేద్దాం.
కష్టమని ఏం కాదు. సింపుల్‌గానే ఉంటది. అందుకే కొన్నే రాసా అంటే మొన్న పెట్టారు ఇందులో.
ఏదైనా ఇరికిచ్చే ప్రయత్నం చేస్తున్నారా ఏంటి?
హ్మ్.
ఒకసారే కదా.
ఇరికిచ్చే ప్రయత్నం ఉంటది. ఆ! మీరు 4, 5 తీసుకోకూడదు. ఒక్కొక్కటే తీయాలి. పొలిటికల్‌గా మీరేమైనా చేయగలుగుతారా అని.
అమ్మా, ప్రాంక్ కాల్ అంట.
చూసారా? అది అలా ఉంటది మరి. ఎవరికి చేస్తారు?
కాదు, ఏం చెయ్యాలి, ఏం మాట్లాడాలి చెప్పండి, దాన్ని బట్టి డిసైడ్ అవుదాం.
ప్రాంక్ కాలా?